మనుషుల మీద పాప భారం అంటే మోయలేకపోతుంది. రోజు రోజుకి మనిషి చూడటానికి తేలిగ్గా నడుస్తున్నట్టే ఉన్నాడు. నేను చెబుతూ ఉంటా కదా, ఆనాడు ఎలీషా తన పనివాడికి ఆత్మనేత్రములు తెరిచేలాగా చేశాడు. అవునా? ఆత్మనేత్రాలు తెరిచేలాగా చేస్తే వాడు ఏం చేశాడు? చుట్టూ ఉన్న అగ్ని రథాలని చూశాడు. అంటే అప్పటి వరకు అగ్ని రథాలు ఉన్నాయి వాళ్ళ చుట్టూ కావలిగా. ఎలీషా చుట్టూ అగ్ని రథాలు దేవదూతలు కావలిగా ఉన్నారు. ఆ విషయం ఎలీషా చూశాడు. అంటే బయట చూసే వ్యక్తులకు అది కనిపించట్ల. అలాగే మనకు కనిపించకుండా ఎంతో జరుగుతుంది. దేవదూతలు తిరుగుతూ ఉంటారు, ఆకాశంలో విహరిస్తూ ఉంటారు. మనల్ని కాపాడటానికి దేవదూత ఈ రోడ్డు మీదకి వచ్చి నడుస్తూ ఉంటాడు. నిజం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మనకెవరు కనిపించట్ల, మనకు తెలియకుండా ఇదంతా జరుగుతూ ఉంది. అట్లాగే మనుషులందరినీ కూడా దేవుడిచ్చిన ఆత్మనేత్రాలతో చూస్తే ఒక్కొక్కళ్ళ మీద 1000 క్వింటాళ్ల బరువైన బస్తా పెట్టుకుని తిరుగుతూ ఉంటారు వంగిపోయి. ఒక్కొక్కళ్ళ మీద 1000 క్వింటాళ్ళు, 1000 టన్నులు బరువైన మూట వాళ్ళ వీపు మీద కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కడు ఆ బరువైన మూటను ఇట్లా పెట్టుకుని నడుస్తూ ఉంటాడు. ఏంటిదా మూట? పాపపు మూట. వాళ్ళ పాపం రోజు రోజుకి ఎక్కువైపోయి, నువ్వేదైనా పాపం చేస్తే దాని యొక్క ప్రతిఫలాన్ని తీసి ఈ పైన మూటలేస్తాడు దేవుడు. నువ్వు పనికెళ్ళు, కష్టపడ్డావు, సాయంత్రానికి నీకేమిస్తారు? జీతం ఇస్తారు. నీకు పనికి తగిన జీతాన్ని ఇస్తారు, అంత డబ్బు ఇస్తారు. అది తీసుకుని నువ్వు జేబులో పెట్టుకుంటావు. అట్లాగే నువ్వు ఏదైనా పాపం చేసావంటే, ఏదైనా దేవుడికి విరుద్ధమైన పాపం చేస్తే దేవుడు కూడా నీకు దానికి కొంత మూల్యం ఇస్తాడు. దేవుడు కూడా దానికి కొంత ప్రతిఫలం ఇస్తాడు. ఇచ్చి దాన్ని ఎక్కడ పెడతాడంటే తీసి నీ వీపు మీద వేస్తున్నాడు. నీ వీపు మీద ఒక జోలు కట్టాడు దేవుడు. మరి ఉండాలి కదా, ఎవడి పాపం వాడి జోలు వేసుకోవాలి కదా. నీ వీపు మీద ఒక జోలు కట్టి నువ్వు చేసిన ప్రతి పాపానికి దేవుడు దానికి కొంత సొమ్మును తీసి దాంట్లో వేస్తున్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరి వీపుల మీద టన్నుల కొలది పాప భారం మీద పెట్టుకుని నడుస్తున్నారు. హల్లెలూయా. దేవుని యొక్క రక్షణ బండి వచ్చిందనుకో, రక్షణ వాడ వచ్చిందనుకో, వాడ ఎక్కేటప్పుడు దాన్ని మోయగలిగిన బరువు మాత్రమే వాడలో వేస్తారు, అంతేనా? వాడకి ఇంత కెపాసిటీ అని ఉంటుంది సముద్రంలో, వాడకి ఇన్ని టన్నులు మాత్రమే ఆ వాడ మోస్తుంది. అటువంటి లెక్క లేకుండా, అటువంటి క్యాలిక్యులేషన్ లేకుండా ఎవడెన్ని మూటలు తెచ్చినా, ఎంతమంది ఎక్కినా, 1,00,000 మంది ఎక్కినా, ఒక్కొక్కడు ఒక 100 మూటలు తీసుకొచ్చి వేసేసినా వేసేసుకుంటారు వాళ్ళు. ఎన్ని లక్షల మంది వచ్చినా ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతారు, డబ్బులు బాగా వస్తాయి.
టికెట్లు బాగా అమ్ముడిపోయానని చెప్పి కొన్ని లక్షల మంది వచ్చేస్తే చిన్న ఓడలు ఎక్కించుకుంటాడా? ఎక్కించుకోడు. ఎందుకని? బరువు చూసుకుంటారు. ఎంత బరువు ఉందో అంత బరువు వరకే ఆ ఓడ మోస్తుంది. విమానమైనా అంతేనా? అంతే. ఎంత కెపాసిటీ ఉందో అంతమంది పాసింజర్లు ఎక్కితేనే అది ఎగురుతుంది. ఒక 1000 మంది ఎక్కేస్తే పైన ఒకడు, రెక్కల మీద ఒకడు, వెనకాల ఒకడు, ముందు ఒకడు ఎక్కేస్తే తీసుకెళ్ళిపోతాడా? అట్లాగే నీ మీద ఎంత పాప భారం ఉందనుకో, రేపొద్దున్న యేసుక్రీస్తు ప్రభు రక్షణ వాడేసుకుని వచ్చాడు అనుకో, ఏమంటాడంటే, ఏంటి ఎంత బరువు ఉంది, టన్నుల కొలది మీద నువ్వు పట్టవు, దీంట్లో చాలు, నువ్వు ఆ మూటను తీసేస్తేనే రా అంటాడు దేవుడు. ఏమంటాడు దేవుడు? పరలోకానికి రావాలంటే ప్రభు చెప్పేది ఏంటంటే, ఆ నీ మీద ఉన్న మూటని, ఆ పాపపు మూటని, చాలా టన్నుల కొలది బరువున్న మూటని నువ్వు తీసేస్తేనే ఈ రక్షణ వాడు ఎక్కాలంటాడు. అవునా, అంతేనా అని నువ్వెంత పడేయాలన్నది పడదు. చాలా సింపుల్ ప్రభువా, ఇప్పుడే ఈ యొక్క మూటను పడేసి నేను వచ్చేస్తానంటే దేవుడు సరిపోతుందని చేయగలుగుతావా? నీ మీద ఉన్న మూటను తీసేస్తావా? పడేసి వెళ్ళిపోతావా? తీసేయమన్నాడు. ఆ పాపపు మూట తీసేసి రా అన్నాడు. నీ వల్ల అవుతుందా? సరే ఉండు ప్రభు. అరే బాబు ఇటురా, హర్ష ఇటురా, శ్రేష్ఠ ఇటురా నాన్న, కొంచెం ఈ మూట దించరా, ఆ రక్షణ వాడు వెళ్ళిపోతుంది రారా. ప్రభు చెప్పాడు, ఈ మీ మీద, నా వీపు మీద అంట పెద్ద మూట ఉందంట, నాకైతే కనిపించలేదురా, ఎంత పెద్ద మూట ఉందంట, టన్నుల కొలది బరువు ఉందంట, నేను ఎప్పుడు గమనించలేదు ఎంత మూట ఉందని. రా హర్ష శ్రేష్ఠ రండి నాన్న, వాడు వెళ్ళిపోతుంది రండి రా, ఈ మూట అంతా తీసి పక్కన పెట్టండి అంటే హర్ష లేడు, శ్రేష్ఠ లేదు, 1000 మంది వచ్చిన నీ మూటని కిందకి దించలేరు. భూమి మీద ఉన్న సమస్త ప్రజలు వచ్చిన ఆ మూటని అంగుళం కూడా కిందకి దించలేరు. అంతటి బరువైనది పాపపు మూట. నీ మూట అట్లాగే ఉంటుంది, రక్షణ వాడ వెళ్ళిపోద్ది, పరలోకపు వాడ వెళ్ళిపోద్ది. అందుకే ప్రభు వచ్చేలోగానే, రక్షణ వాడ వచ్చేలోగానే నీ పాపపు మూటని తొలగించుకో. ప్రయాసపడి భారం మోస్తున్నా, ఎంతకాలం మోస్తావు ఆ పాపపు బరువుని, ఆ మూటని? అందుకే ఈరోజు నా యొద్దకురా. ఆ రోజు నీ మూటని ఎవరు తీసేవాళ్ళు లేరు, ఎవరు తీయలేరు, ఎవరికి అంత శక్తి లేదు. ఈ రోజే నువ్వు నా యొద్దకు వస్తే ఆవలేలగా తేలిగ్గా నేను ఆ మూటని దింపేస్తా. ఈ ప్రపంచంలో భూమి మీద నీ పాపపు మూటను నీ భుజముల మీద నుంచి దించేవాడు లేడు, యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. అందుకే ఈరోజు ప్రభు యొద్దకు వచ్చి మోయలేని పాపపు భారాన్ని, ఆ పాపపు మూటని దేవుని చేతుల ద్వారా కిందకి తీసేసుకో. హల్లెలూయా. నీ హృదయాన్ని తేలిక చేసుకో, నీ పాపపు భారాన్ని తొలగించుకో. అదే దేవుడు చెప్తున్నాడు. అప్పుడు విశ్రాంతిగా ఉంటావు. ఒక వ్యక్తి కూర్చున్న వ్యక్తి మీద ఒక చోట కూర్చున్నాడు, కుర్చీలో కూర్చున్నాడు. ఒక 50 కేజీల రైస్ బ్యాగ్ తీసుకొచ్చి తల మీద పెట్టారు అనుకో, ఎట్లా ఉంటుంది వాడికి? అప్పుడేమో చల్లగా చెట్టు కింద చల్లని గాలేస్తుందని కుర్చేసి కూర్చున్నాడు. నువ్వు వచ్చి ఒక 50 కేజీల మూట తల మీద పెట్టావు, 10 నిమిషాల తర్వాత ఎలా ఉంటుంది? అరగంట తర్వాత ఎలా ఉంటుంది? 10 నిమిషాలకి మెల్లిగా చెమటలు మొదలవుతాయి. అవుతాయా? చెమట పడతా ఉంటది. ఇంకో పావు గంటకి ఇక మెడ నొప్పి మొదలవుతుంది, తలనొప్పి మొదలవుతుంది. అవునా? ఇంకో గంటకి ఎట్లా ఉంటాడు? ఇక అపిరితిపిరి అయిపోతూ ఉంటాడు. ఏమన్నా మాట్లాడతాడా? ఏంట్రా సరదాగా కబుర్లు చెప్పుకుందాం, బాగున్నావా, ఏంటి హుషారు, ఏంటి ఏమన్నా చెప్తాడా? నీకేమన్నా మంచి విషయాలు చెప్తాడా? సరదాగా రా నాలుగు జోకులు మాట్లాడుకుందాం రారా అంటే మాట్లాడతాడా? ఎందుకని? నిమిషం నిమిషం దాని బరువు పెరుగుతుంది. మీకు తెలుసో లేదో, మనం ఏదన్నా పట్టుకోమని ఇచ్చినప్పుడు మొయ్యలేవురా అంటా నేను, ఏ మోసేస్తా అంటాడు. సరే చూడు ఎంత బరువు ఉందని ఇచ్చేమనుకో, పట్టుకున్నాడు. ఏ ఎంత బరువేగా మోసేస్తా అంటాడు. నిజమే, ఆ బరువు కొద్ది నిమిషాలు మోస్తాడు. అదే బరువు పట్టుకుని ఒక పూటంతా ఒక 4-5 గంటలు ప్రయాణం చేస్తే అది బరువు పెరిగిద్దా పెరగదా? ఊరికే పట్టుకుని దించడం అంటే 5 నిమిషాలు ఎవరైనా మోస్తాం. ఒక 10 కేజీల రైస్ బ్యాగ్ని ఎవరైనా ఒక 10 నిమిషాలు మోస్తాం. అదే 10 కేజీల రైస్ బ్యాగ్ని ఏమంటే ఎక్కడి నుంచో 10 కిలోమీటర్లు నడుచుకుంటూ ఎత్తుకెళ్ళాలంటే మొయ్యగలుగుతావా? ఎందుకని? ఎంత సమయం నువ్వు దాన్ని మోస్తావో దాని బరువు పెరుగుతూ ఉంటుంది. పెరిగిద్దా? భారం పెరుగుతూ ఉంటుంది. అట్లాగే ఆ కూర్చున్న వాడికి గంటలు గడిచే కొద్దీ లోపల నుంచి చెమటలు తడిచిపోతూ ఉంటాడు కష్టంతో. అప్పుడు వచ్చి సరదాగా ముచ్చట్లు చెప్పుకుందాం అంటే మాట్లాడతాడా? ఏమంటాడు? అరే ముందు ఈ యొక్క మూటను కింద దించు, తర్వాత మాట్లాడుకుందాం అంటాడు. అంటాడా అండా? ఈ పాప ఈ యొక్క బరువుని ముందుకు, ఈ బరువు మూటను ముందు దించు, తర్వాత మాట్లాడుకుందాం అంటాడు. అప్పటిదాకా వాడికి విశ్రాంతి ఉంటుందా? నెమ్మదిగా ఉంటాడా? జోకులెత్తే నవ్వుతాడా? నవ్వడు, చెమటలు పడుతున్నాయి అక్కడ. మరి ఈరోజు మనుషులు కూడా అదే స్థితిలో ఉన్నారు. కానీ ఆ బరువుని ఎలా మోస్తున్నారు? ఆ పాప బరువు యొక్క బాధ వాళ్ళకి